163 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి 33,000 మంది పేద పిల్లలకి, ఆడబిడ్డల్ని పెళ్లి చేయించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. 6 నెలల నుంచి ఇమాములకి మౌజములకి ఆనరోరియం ఇవ్వడం లేదు. విదేశ విద్య తీసేశాడు. మొత్తం చూస్తామంటే ఎక్కడికక్కడ మీకు అన్యాయం చేసి ఈరోజు కళ్ళబొల్లి మాటలు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీని విమర్శిస్తున్నారు. వక్ఫ్ బోర్డు ఆస్తులు కూడా అన్యాక్రాంతం అయిపోతున్నాయి. ఇవన్నీ జరగాలంటే మళ్ళీ ఎన్డీఏకి ఇక్కడ తెలుగుదేశం ఉంటే తప్ప సాధ్యం కాదని మైనారిటీ సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఎవరు ఎన్ని చెప్పినా మీరు నమ్మద్దండి, మీకు అండగా నేనుంటా. అదే మరి గతంలో ఏం చేశామో దానికంటే రెట్టింపు ఉత్సాహంతో మీకు చేసే బాధ్యత షాజహాన్ బాషాని మీరు గెలిపించుకోండి. మీకేం కావాలనో చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్కన ఒకే విషయం మిమ్మల్ని కోరుతున్నా, జగన్ రెడ్డి సిద్ధంగా ఉండు. నిన్ను, నీ ప్రభుత్వాన్ని, నీ కుర్చీని కూలదోయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మే 13 తర్వాత నీ అహంకారం కూలిపోతుంది, నీ పెత్తనం పడిపోతుంది, నీ అక్రమాలకు ముగింపు కలుగుతుంది. తాడేపల్లి ప్యాలెస్ ని ప్రజానీకం బద్దలు కొడతారు. సిద్ధం అంటున్నాడు. దేనికి సిద్ధం? ఓడిపోవడానికి సిద్ధం.